హాయ్ అండి, ఈరోజు నేను బనారస్ పట్టులో party wear and festival wear saris చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూసే శారీ వచ్చి బనారస్ పట్టు, మొత్తం వర్షం బుట్ట అంటారు కదా, 1000 వర్షం బుట్ట శారీ ఇది. కింద వచ్చి సిల్వర్ బార్డర్ వస్తుంది, 4 ఇంచ్ సిల్వర్ బార్డర్. పైన వచ్చి హాఫ్ ఇంచ్ బార్డర్ వస్తుంది, బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది. సాఫ్ట్ క్లాత్ వస్తుందండి. బనారస్ పట్టులో చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే. దీనికి ఇది వచ్చి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. బ్రోకెట్ బ్లౌజ్ ఒకటి, పళ్ళు, ఇది పళ్ళు వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ రన్నింగ్ పళ్ళు వస్తుంది దీనికి. శారీ ఆల్ ఓవర్గా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి, దీంట్లో కలర్స్ చెప్తాను ఫస్ట్ మీకు. ఈ శారీలో ఆల్మోస్ట్ మన దగ్గర ఒక 5 కలర్స్ దాకా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసేది ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసేసి బ్లూ, నావీ బ్లూ కలర్. ఇది నావీ బ్లూకి silver colour border and maroon colour, maroon colour ఇది మెరూన్ కూడా సిల్వర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసేసి navy blue, maroon and pink అండి, మెజెంటా పింక్ అంటారు కదా, ఆ మెజెంటా పింక్ కలర్ ఇది. మెజెంటా పింక్ కలర్, పింక్ కలర్కి సిల్వర్ బార్డర్ అండి. ఇంకొకటి వచ్చేసేసి ఫైనల్ కలర్ వచ్చి గ్రీన్, డార్క్ గ్రీన్ కలర్. దీనికి వచ్చేసేసి సిల్వర్ కలర్ బోర్డర్. వీటన్నిటికీ సిల్వర్ కలర్ బార్డర్ వస్తుంది. చాలా బిగ్ బార్డర్స్ అండి, శారీ కూడా బిగ్ బార్డర్స్తో ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చి మనకి 650 రూపీస్. ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి శారీస్కి. ఒక శారీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. కాస్ట్ వచ్చి మనకి 650 పడుతుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మీకు ఇంకొక శారీ చూపిస్తాను. ఇవి వచ్చి చెంచలా శారీస్ అంటారు కదా, చెంచలా శారీస్ అంటే అది నా దగ్గర ఆల్మోస్ట్ సోల్డ్ అయిపోయాయి. దాంట్లో నా దగ్గర ఓన్లీ 2 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. చాలా బాగుంది, రెండు కూడా సాఫ్ట్ క్లాత్లో ఉందండి. ఈ 2 శారీస్ కూడా చాలా సాఫ్ట్ క్లాత్లో వచ్చింది. బనారస్ పట్టు, బనారస్ పట్టుకి కంప్లీట్ వర్క్ వస్తుంది శారీస్. వీటికి బ్లౌజెస్ వచ్చేసేసి ఇది కృష్ణ బ్లూకి నావీ బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఒకసారి బ్లౌజ్ చూడండి దగ్గర. ఈ శారీ మొత్తం కూడా మనకి స్టోన్ వర్క్ వచ్చింది. Complete all over sari stone work వస్తుంది. బార్డర్ లో కూడా స్టోన్ వర్క్ ఉంది. అండ్ ఈ శారీ ఆల్ ఓవర్ మనకి Krishna blue colour and navy blue colour తోటి ఉంటుందండి. ఇది పళ్ళు. ఈ శారీకి ఒక శారీ ఓపెన్ చేస్తున్నాం. ఇది పళ్ళు అండి. చాలా రాయల్ లుక్ ఉంది శారీ అయితే. ఇది ఆల్ కంప్లీట్ శారీ అండి. దీనికి వచ్చేసేసి బ్లౌజ్ వచ్చేసేసి ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ పీస్. శారీకి 1 మీటర్ బ్లౌజ్. బోత్ హ్యాండ్స్ కి కూడా మనకి బిగ్ బార్డర్స్ వస్తాయి ఈ శారీకి. అటు ఇటు హ్యాండ్స్ కి కూడా గోల్డ్ బార్డర్ వస్తుందండి లైన్. అండ్ ఇంకొకటి వచ్చేసి దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది కృష్ణ బ్లూకి బ్లూ కలర్ బార్డర్, ఇంకోటి వచ్చి మెరూన్ కలర్ బార్డర్ అండి. మెరూన్ కలర్ బార్డర్ కి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది దీనిదండి యాక్చువల్ గా. వీటి ప్రైస్ వచ్చి మనకి 750 రూపీస్ ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుందండి. ఈ శారీకి అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేము నేను. ఒకవేళ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను తప్ప ఒక శారీ తీసుకుంటే అయితే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేను. దీని ప్రైస్ మనకి 750 పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ శారీలోకి వెళ్దామండి. నెక్స్ట్ శారీ వచ్చి నారాయణపేట శారీస్ అండి. మన దగ్గర నారాయణపేట శారీస్ వచ్చేసేసి నా దగ్గర ఆల్మోస్ట్ మంచి క్వాలిటీ ఉన్నాయి, నార్మల్ క్వాలిటీ ఉంది. ఇది నారాయణపేట ప్యూర్ పట్టు శారీ, ఇది కాటన్ లో వస్తుంది అవి అండి. ఆ శారీస్ మాత్రం మనకి ఆల్మోస్ట్ 850 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి ఈ శారీస్కి అయితే మాత్రం. ఈ 2 కలర్స్ 850 రూపీస్ లో ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకొకటి కూడా ఉందండి మన దగ్గర 650 రూపీస్ లో కూడా నారాయణపేట ఉన్నాయి, కానీ అవి వాటికన్నా ఇది బాగున్నాయండి. ప్యూర్ కాటన్ వస్తుంది, అది కొంచెం కాటన్ లో సిల్క్ మిక్స్ వస్తుంది. అవి కూడా చూపిస్తాం మీకు. వాటిలలో ఇవండి, ఇవైతే మనకు కొంత తక్కువ ప్రైస్ వస్తుంది. హాఫ్ శారీస్ లాంటివి అయితే కుట్టించుకోవచ్చు, చిన్న పిల్లలకు కూడా కుట్టొచ్చు, వేసుకోవడానికి అయితే బాగానే ఉంటుంది. వీటిలో కలర్స్ వచ్చేసేసి మన 2 కలర్స్ ఉన్నాయండి. ఇంకా మెరూన్ ఉంది, గ్రీన్ ఉంది, పర్పుల్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి దీంట్లో నా దగ్గర. దీని ప్రైస్ వచ్చి 550 పడుతుందండి ఈ శారీ ప్రైస్ అయితే. 550 రూపీస్ పడుతుంది. దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ నేను మీకు 2 చూపిస్తున్నాను. దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయి. పర్పుల్ ఉంది, మెజెంటా పింక్ ఉంది, 3-4 కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్యూర్ అయితే మాత్రం మనకి ఈ ప్యూర్ అయితే మాత్రం మనకు ఆల్మోస్ట్ దీనికి దానికి మీకు డిఫరెన్స్ అర్థమైపోతుంది చూడండి. 550 దానికి అండ్ 850 దానికి. ఎందుకంటే ఇది ఒరిజినల్ ప్యూర్ నారాయణ పట్టు, ఇది వచ్చేసేసి నార్మల్ అండి. దీంట్లో కొంచెం సిల్క్ మిక్స్ అయి ఉంది, బార్డర్ కూడా పెద్ద బ్రైట్నెస్ రాదు. ఇదైతే 550 వస్తుంది, ఇది 850 వస్తుంది. ఇదే నారాయణపేటలో హాఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. హాఫ్ శారీస్ చూపిస్తాను నేను. హాఫ్ శారీస్ వచ్చేసేసి 2 హాఫ్ శారీస్ ఉన్నాయండి దీంట్లో. ఒకటి వచ్చేసేసి గ్రీన్, ఇంకొకటి వచ్చేసేసి మెరూన్ కలర్. నేను గ్రీన్ కలర్ హాఫ్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి మీకు ఇప్పుడు. గ్రీన్ కాదు, మెరూన్ ఓపెన్ చేస్తున్నాను చూడండి.
ఇది maroon colour, maroon colour half sari, big border వస్తుంది. దీనికి వచ్చేసేసి పైట 2.5 మీటర్ దాకా కొంచెం ఎక్కువగానే వస్తుందండి పైట. అండ్ ఇది వచ్చేసేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. దీనికి చాలా బాగుంది. లోపల కూడా లైనింగ్ బాగా గట్టిగా వేశారు. అండ్ నాట్స్ కూడా ఉన్నాయి. స్టిచ్ అయిపోయిందండి. లంగా అయితే స్టిచ్ అయి ఉంది పావాడ కింద, కానీ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ కూడా 1 మీటర్ ఇస్తాడు. అండ్ బెల్ట్ కూడా వచ్చింది. దీని ప్రైస్ వచ్చి మనకి 1550 రూపీస్ అండి. 1550 ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది కూడా హాఫ్ సారీ కూడా. ఎవరికైనా నచ్చితే దీనికి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసేసి మనకి మెరూన్, ఇంకోటి వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ కి వచ్చి మెరూన్ కలర్ దుప్పట్టా వస్తుంది, మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, బెల్ట్ కూడా మనకి మెరూన్ కలర్ లో వస్తుంది. ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 1550 ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నారాయణపేటలో కలర్స్ అండి ఇవి. ఇవి వచ్చి 550 పడతాయి. ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, పర్పుల్, మెరూన్ అండ్ గ్రీన్. ఇవైతే మనకి 550 రూపీస్ పడుతుంది. ఇదైతే ప్యూర్ కాటన్ అయితే చెప్పను, కానీ కొంచెం సిల్క్ మిక్స్ ఉంటుంది. అండ్ హాఫ్ సారీస్ కి బాగానే ఉంటుంది, వేరింగ్ కూడా బాగానే ఉంటుంది, కానీ ఇంత ప్యూర్ కాదు. ఇదైతే మనకి 850 పడేంత ప్యూర్ కాదు, బట్ బాగానే ఉంటుందండి. ఇంత బ్రైట్నెస్ అయితే లేదు. మీరు ఈ 2 కలర్స్ ఒకసారి చూసుకోండి, మీరే మీకు అర్థమవుతుంది. అండ్ ఇది వచ్చేసేసి మనకి 850 పడుతుంది. ఇదైతే మాత్రం 550 పడుతుంది. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ హాఫ్ శారీస్ కూడా మీకు నారాయణపేట చూపించాను కదా. అండ్ చిన్నపిల్లల హాఫ్ శారీస్ కూడా ఉన్నాయండి, డిజైనర్ వే. ఎవరికైనా నచ్చితే నాకు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ నేను మీకు నెక్స్ట్ వచ్చేసేసి మధురై కాటన్ లో పట్టు మధురై కాటన్ శారీస్ చూపిస్తానండి. ఇవన్నీ కూడా మనకి 650 రూపీస్ పడుతుంది. పెద్ద బోర్డర్ శారీ, చిన్న బోర్డర్ శారీ బోత్ చూపిస్తాను. వీటికి బ్లౌజెస్ రావు. అండ్ రన్నింగ్ ఒకసారి ఫస్ట్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసేసి పళ్ళు అండి శారీకి. ఇది పళ్ళు వస్తుంది. ఇది చిన్న బోర్డర్. ఇప్పుడు మీకు నేను చూపించేది చిన్న బోర్డర్, ప్యూర్ కాటన్ అండి, చాలా ప్యూర్ కాటన్. ఇది మధురై కాటన్ అంటారు కదా, మధురై కాటన్ శారీ. నేను ఇది చాలా పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది శారీస్. ఇది హోల్సేల్ ప్రైస్ కే ఇస్తానండి ఇదైతే నేను. ఇది శారీ ఆల్ ఓవర్ శారీ అయితే ఇది కింద పైన చిన్న బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చి ఇలా మెరూన్ కలర్ పళ్ళు వస్తుందండి. కంప్లీట్ బ్లౌజ్ రాదు దీనికి, వితౌట్ బ్లౌజ్ ఇదండి, వితౌట్ బ్లౌజ్. దీంట్లో కలర్స్ ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు నేను మీరు చూసింది వచ్చి చిన్న బోర్డర్ శారీ. ఈ చిన్న బోర్డర్ శారీస్ ఏమేమి ఉన్నాయో ఒక్కసారి నేను మీకు ఫొటోస్ కలర్స్ పెడతాను, మీరు ఫొటోస్ తీసుకోండి. దీంట్లో వచ్చేసేసి మీరు ఇప్పుడు చూసేది వచ్చి గ్రీన్ కలర్. ఇది కనకాంబరం కలర్ అంటారు కదా అది. దీనికి వచ్చేసేసి మదురై కాటన్ లో ఇందాక మీరు చిన్న బార్డర్ చూసారు కదా, ఇది పెద్ద బార్డర్ శారీస్ అండి. మదురై కాటన్ లోనే బిగ్ బార్డర్ శారీస్ ఇవి. ఇవి వచ్చేసేసి మనకి బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు మీరు చూసేది డార్క్ కనకాంబరం కలర్, మొత్తం కొంగ డిజైన్ అండ్ ఫ్లవర్ డిజైన్ అండి దీనికి ఉండేది. ఈ బోత్ సైడ్స్ పట్టు బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చి పళ్ళు వస్తుంది దీనికి. పళ్ళు ఒకసారి చూద్దురండి. దీని పళ్ళు అండి. ఇది ప్యూర్ కాటన్ అండి. యాక్చువల్ గా శారీ అయితే చాలా ప్యూర్ కాటన్ శారీ. పెద్దవాళ్ళు కానీ లేకపోతే ఎప్పుడైనా ఆఫీస్ వేర్ కానీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది పళ్ళు అండి ఈ శారీకి. దీని ప్రైస్ వచ్చేసేసి మనకి 650 రూపీస్ పడుతుంది. ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుందండి శారీ. దీంట్లో వచ్చి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి కలర్స్ దీంట్లో. ఇది వచ్చేసేసి మనకి Krishna blue colour with maroon border అండి. Cream colour with brown colour border. And ఇది కనకాంబరం colour with black navy blue colour border. ఇవి వచ్చేసేసండి దీంట్లోనే ఫ్లవర్ డిజైన్స్ వచ్చినవి కూడా ఉన్నాయి. ఇది కృష్ణ బ్లూ కలర్ అండి. కృష్ణ బ్లూ కలర్ ఇది with navy blue colour border అండి. అండ్ ఇంకొకటి light blue with red colour border, blue colour with maroon colour border. ఇవన్నీ వచ్చేసేసి మనకి ఇదొక డిజైన్ అండి. దీంట్లో ఇదొక డిజైన్, అవైలబుల్ డిజైన్. ఇది దీని ప్రైస్ 650 పడుతుంది. ఎవరికన్నా నచ్చితే నాకు ఫోటో తీసుకొని క్లియర్ గా ఒకసారి నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. దీంట్లోనే ఇంకొక మోడల్ కూడా ఉంది. ఇది కలంకారీ మోడల్ టైప్ లో వస్తుంది. వీటిలోనే ఇవి వచ్చేసేసి సేమ్ ఫ్లవర్ డిజైన్. ఇప్పుడు ప్లెయిన్ గా వచ్చి అక్కడక్కడ మనకి ఫ్లవర్ కొంగలు వచ్చాయి ఈ డిజైన్ అయితే. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చి మొత్తం కంప్లీట్ గా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా సేమ్ 650నే పడుతుందండి. దీంట్లో వచ్చేసి ఇప్పుడు మీరు చూసింది వచ్చేసి brown colour, brown and green mix and brown colour border వస్తుంది. ఇది వచ్చి డార్క్ పింక్ కలర్, ఇది మజంటా పింక్ అండి and navy blue colour border. ఇది Krishna blue with red colour border. ఇది sea green with red colour, light red colour border అండి. ఇవి అవైలబుల్ కలర్స్. టూ మోడల్స్ ఉన్నాయి. ఇది ఒక మోడల్ అండ్ ఇది ఒక మోడల్. ఈ టూ మోడల్స్ లో అవైలబుల్ కలర్స్ ఇవి. మీకు ఏదైనా నచ్చితే నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ప్రైస్ వచ్చి 650 రూపీస్ పడుతుంది. దీని తర్వాత నేను మీకు సాఫ్టీ పట్టు శారీస్ చూపిస్తానండి. కొన్ని సాఫ్టీ పట్టు అండ్ పార్టీ వేర్ శారీస్ ఒక సెట్ చూపిస్తాను. సాఫ్టీ పట్టు శారీస్ అండి. నెక్స్ట్ మీరు చూసేది డిజిటల్ సాఫ్టీ పట్టు కాదు, ప్లెయిన్ సాఫ్టీ పట్టు అండ్ డిజిటల్ సాఫ్టీ పట్టు రెండు ఉంది. శారీ మొత్తం మీకు ఇలా గోల్డ్ వేవింగ్ తోటి వచ్చి ఉంటుందండి. చాలా సాఫ్ట్ ఉంటుంది sari. Light green colour and border వచ్చేసేసి ఒక పక్క వచ్చి డార్క్ బ్లూ అండ్ కింద వచ్చేసేసి బోత్ సైడ్స్ బార్డర్ వస్తుంది. బోత్ సైడ్స్ చిన్న బార్డరే. Green colour, sorry, blue green colour శారీకి blue colour, navy blue colour border వస్తుంది. ఇది పళ్ళు అండి దీనికి.
ఇది వచ్చేసేసి మనకి టాజల్స్ వచ్చాయి పళ్ళు కూడా. ఇది మొత్తం పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. సాఫ్ట్ క్లాత్ తోటి చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ అండి. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ యాక్చువల్ ఇది. దీని ప్రైస్ వచ్చి మనకి 750 రూపీస్ పడుతుందండి. ఆల్ ఓవర్ శారీ ఇది. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసింది ఒక డిజైన్, ఇది ఇంకొక డిజైన్ అండి సాఫ్టీలో. అండ్ ఇది వచ్చేసేసి మెజెంటా పింక్ కి blue colour, navy blue colour border. ఇది వచ్చేసేసి మనకి రెడ్ కలర్, వైట్ అండ్ అంటే cream colour with red. And ఇది వచ్చేసేసి ఇంకో కలర్ వచ్చేసేసి red and blue colour combination. And finally magenta pink with dark blue. ఈ శారీస్ మొత్తం మనకి ఆల్ ఓవర్ జరీ వర్క్ వచ్చి ఉంటుంది శారీస్ కి. అండ్ టాజిల్స్ ఉంటాయండి పళ్ళు కూడా. మీటర్ బ్లౌజ్ కూడా 1 మీటర్ ఉంటుంది. ప్యూర్ పట్టు శారీ, ప్యూర్ సాఫ్టీ పట్టు శారీస్ అండి ఇవి. ఈ ప్రైస్ వచ్చి మనకి 750 రూపీస్ పడుతుంది. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు పార్టీ వేర్ శారీ ఇంకొకటి జార్జెట్ లో చూపిస్తాను. జార్జెట్ ఫ్యాన్సీ శారీ అండి ఇప్పుడు మీరు చూసేది. దీని మీద మొత్తం మనకి స్మాల్ స్మాల్ పళ్ళుకి స్మాల్ స్మాల్ చమ్కీ వర్క్ లాగా వచ్చింది. స్టోన్ వర్క్ అండ్ చమ్కీ వర్క్ అండ్ టాజల్స్ కూడా వచ్చున్నాయి. ఈ శారీ ఇప్పుడు మీరు చూసే శారీ వచ్చి orange colour and sky blue colour border, Krishna blue colour border అండి అది, స్కై బ్లూ కాదు. ఇది ఒక కలర్ అండి. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసేసి pink colour sari with blue colour border అండి. అండ్ నెక్స్ట్ వచ్చి green colour sari with ash colour tassels. లోపల మనకి పళ్ళు వచ్చేసేసి ఈ రకంగా వస్తుంది. పైన పళ్ళుకు మొత్తం వర్క్ వస్తుంది. All over sari stone work వస్తుంది. దీంట్లో కలర్స్ అండి ఇవి. ఇది వచ్చేసేసి మనకి ఎల్లో కలర్ అంటారు కదా, ఎల్లో కాదు ఇది మెంత్ కలర్ అండి. మెంత్ colour with brown colour border. ఇది వచ్చి యాష్ కలర్ అండి, ఇంకొకటి యాష్ కలర్. దీంట్లో వచ్చేసేసి 6-7 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా సాఫ్ట్ వస్తుంది. పార్టీ వేర్ శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ స్టోన్ వర్క్ అండ్ చమ్కీ వర్క్ వస్తుంది. అండ్ పళ్ళుకి టాజల్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చి మనకి 550 రూపీస్ పడుతుందండి. 550 పడుతుంది. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. హాయ్ అండి, ఇప్పుడు నేను ఈరోజు మీకు డైలీ వేర్ షిఫాన్ జార్జెట్ crepe saris చూపిస్తున్నాను. ఈ శారీస్ వచ్చేసేసి అన్ని కూడా 400 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. 2 శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. ఒక శారీ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది ash colour and black colour combination తో డిజిటల్ ప్రింట్ ఉన్న శారీ అండి. బార్డర్ మొత్తం మనకి గోల్డ్ కలర్ లో వస్తుంది, ఫ్లవర్స్ డిజైన్ తోటి. కింద పైన బోత్ సైజ్ బార్డర్స్ ఉంటాయి. ఇది మీరు చూస్తుంది పళ్ళు సైడ్ అండి. అండ్ ఇది వచ్చి బ్లౌజ్ బ్లాక్ కలర్ వస్తుంది బ్లౌజ్ అయితే. ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇట్లా వస్తుందండి మనకి.
All over sari ash colour లో ఉంటుంది. కింద గోల్డ్ బోర్డర్ వస్తుంది. దీంట్లో వచ్చి మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది గ్రీన్ కలర్. ఇది క్రేప్ శారీ అండి. మీరు చూస్తుంది ప్యూర్ క్రేప్ శారీ. ఇది వచ్చేసేసి మనకి green colour and black colour border వస్తుంది ఒకటి. ఇంకొకటి నెక్స్ట్ కలర్ వచ్చి black and cement colour and third colour white and red colour అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది శారీ అండ్ లైట్ వెయిట్ శారీ అండి ఇది. ఇది white and red colour. And final గా ఇంకొక శారీ కూడా అవైలబుల్ ఉంది. ఓకే, ఈ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చి మనకి 400 పడుతుంది. అండ్ షిప్పింగ్ వచ్చి ఒక శారీ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. ఎవరికన్నా ఈ శారీస్ నచ్చితే నాకు ఒకసారి స్క్రీన్ షాట్ పంపించండి. ఇప్పుడు మీరు చూస్తుంది సిమెంట్ కలర్ అండ్ చాలా సాఫ్ట్ ఉన్న శారీ అనండి. అండ్ శారీ వచ్చేసేసి పళ్ళు మనకి ఇలా డిజైన్ వస్తుంది, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్దామండి. హాయ్ అండి, ఇప్పుడు నెక్స్ట్ శారీ వచ్చి క్రేప్ శారీ ఇది. ఇది వచ్చేసేసి మనకి కంప్లీట్ ప్యూర్ క్రేప్ అండి. వెయిట్ లెస్ శారీ. శారీ మొత్తం ash colour and sky blue colour వస్తుంది. ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి శారీకి. దీంట్లో వచ్చి మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఒక కలర్, నెక్స్ట్ వచ్చి orange colour and ash colour and red and ash colour and yellow and ash colour. ఇవన్నీ యాష్ కలర్ మిక్సింగ్ తో వస్తుందండి. Light green with ash colour and purple and ash colour అండి. ఈ శారీ ప్రైస్ వచ్చి 350 రూపీస్ పడుతుంది. అండ్ షిప్పింగ్ వచ్చేసేసి ఎక్స్ట్రా పడుతుందండి. ఎవరికైనా నచ్చితే ఈ శారీస్ లో నాకు ఫోటో తీసి పంపించండి, స్క్రీన్ షాట్. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్దామండి. అండ్ ఇప్పుడు మీరు నెక్స్ట్ చూసేది Zara collections. Zara collection saris, chiffon saris చాలా ఫేమస్ యాక్చువల్ గా. ఇవి మొత్తం జారా కలెక్షన్స్ ఇప్పుడు మీకు చూపించేది. ఏ శారీ అయినా సరే 400 పడుతుంది. అన్ని కూడా డైలీ యూస్ శారీస్. ఇప్పుడు మీరు చూసేది బాందిని శారీ అండి, గ్రీన్ కలర్. దీని బ్లౌజ్ ఇది వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి 350 రూపీస్ పడుతుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. మల్టీ కలర్స్ ఉన్నాయండి యాక్చువల్ గా. ఇదొకటి. అండ్ దీంట్లో అన్ని మల్టీ కలర్స్ అండి. అండ్ దీంట్లో ఫోర్ మల్టీ కలర్స్ ఉన్నాయి. ఇది ఏదన్నా సరే, జారా కలెక్షన్ శారీ ఏదన్నా సరే మనకి 400 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను దీనికి మాత్రం. టూ శారీస్ తీసుకుంటే. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. మీకు ఈ శారీస్ లో ఏదన్నా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ జారా కలెక్షన్ మొత్తం ఈ రోజు మొత్తం మీకు 400 రూపీస్ లో అన్ని శారీస్ చూపిస్తాను, ఒకసారి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి జారా కలెక్షన్ లోనే అండ్ ఇంకొకటి ఫ్లవర్ డిజైన్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది కూడా జారా కలెక్షన్. ఈ జారా కలెక్షన్ షిఫాన్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది శారీ అయితే, చాలా సాఫ్ట్ ఉంటుంది శారీ కూడా. దీంట్లో కలర్స్ వచ్చేసేసి మనకి ఇప్పుడు మీరు చూసే కలర్ వచ్చి బ్లూ కలర్ అండి. బ్లూ అండ్ ఎల్లో ఫ్లవర్స్. దాంట్లో కలర్స్ అండి ఇది dark blue, navy blue యాష్, ఇది ఇంకో colour, ash colour and yellow, yellow and ash colour అండి. బూడిద రంగు అంటారు కదా అది. ఈ ఫోర్ కలర్స్ వస్తాయి. ఇంకో కలర్ కూడా ఉందండి, ఇది ఒక కలర్. అండ్ వీటి బ్లౌజ్ వచ్చేసేసి ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి వీటికి ఇట్లాగా. అండ్ ఈ ఎల్లో కలర్ ఫ్లవర్ తో వస్తుంది. ప్రతి దానికి ఇదే దీంట్లోనే ప్లెయిన్ కలర్ వస్తుంది. ఏదైతే శారీ మీద ఫ్లవర్ ఉందో ఆ ఫ్లవర్ తోటే కంప్లీట్ గా ప్రింటెడ్ వస్తుంది. జారా కలెక్షన్ శారీస్ ఏ శారీ అయినా సరే మీకు 400 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సింగిల్ శారీ తీసుకుంటే, టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మీకు రోజ్ ఫ్లవర్ శారీస్ అండి. ఇది జారాలో. ఇది అవ్వగానే పోసుకో. ఇవి వచ్చేసండి జారాలోనే రోజ్ ఫ్లవర్ కలెక్షన్ అండి. ఇవి చాలా బాగుంటాయి. లబ్బర్ షిఫాన్ అంటారు కదా ఆ శారీస్. ఈ శారీస్ కూడా మనకి 400 రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఈ శారీస్ కూడా డైలీ వేర్ కి చాలా బాగుంటుంది. ఫస్ట్ చూసే కలర్ వచ్చేసేసి మనకి లైట్ పింక్ కలర్. పింక్ వచ్చేసేసి light sky blue colour border. ఇది నావీ బ్లూ. నావీ బ్లూ కి రోజ్ ఫ్లవర్స్ వచ్చింది. బార్డర్ వచ్చేసేసి పింక్ వస్తుంది. పింక్ కి గ్రీన్ కలర్ బార్డర్ ఇది. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అంటారు కదా, పర్పుల్ బ్రింజాల్ కలర్ కి మనకి light sky blue colour border. ఇది వచ్చి బ్లూ కలర్, బ్లూ కలర్ కి red border and green, dark green, dark green కి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. ఇవి కూడా మనకి 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ చూస్తున్న శారీ కూడా జారా కలెక్షన్ లోనేనండి. ఇది only flower sari. Complete sari మొత్తం ఫ్లవర్స్ వచ్చి ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసేసి ఇలా వస్తుంది అనమాట. ప్రింటెడ్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీ ఇది బ్లౌజ్ అండి. అండ్ రన్నింగ్ కొంగు వస్తుంది అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చి 350 రూపీస్ పడుతుంది. అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 350 చెప్పాను కదా, షిఫాన్ శారీస్. ఇది రెడ్ కలర్, ఇది కృష్ణ బ్లూ, ఇది యాష్ కలర్, ఇది వచ్చేసి కృష్ణ బ్లూ కలర్, డార్క్ లైట్ కృష్ణ బ్లూ రంగు అండి. ఈ శారీస్ లో ఏదన్నా నచ్చితే నాకు మీరు వాట్సాప్ చేయండి ఫొటోస్ తీసుకొని. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చేసేసి కంప్లీట్ ప్రింటెడ్ షిఫాన్ శారీస్ అండి. ఇవి కూడా సేమ్ జారా కలెక్షనే. ఇవన్నీ ఈరోజు చూపించే మొత్తం డైలీ వేర్ జారా కలెక్షన్ శారీసే. మీకు ఇదే మోడల్లో ఎన్ని కలర్స్ కావాలన్నా కానీ ప్రొవైడ్ చేస్తాను నేను. దీంట్లో వచ్చేసేసి మనకి five colours, 5 to 6 colours available ఉన్నాయండి. ఇది వచ్చేసేసి ఫస్ట్ మీరు చూస్తున్న కలర్ వచ్చేసేసి green colour. And green colour కి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చి అదే కలర్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి. దీంట్లో ఫస్ట్ చూసేది green, maroon, blue and red colour. And ఇది వచ్చేసేసి మనకి బ్రౌన్ కలర్ వస్తుంది. అండ్ ఈ కలర్ వచ్చేసేసి డార్క్ బ్లూ కలర్ అండి. దీంట్లో ఉన్న కలర్స్ ఇవి. ఈ బార్డర్ లో 7, 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 350 రూపీస్ పడుతుంది. ఎవరికైనా నచ్చితే నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా daily wear, office wear saris.
అండ్ ఏ శారీ అన్నా మీకు నచ్చితే వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి జారాలోనే ఇంకొన్ని కలెక్షన్ చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా లైట్ కలర్స్ అండి, పాస్టల్ కలర్స్, లైట్ కలర్స్ ఈ త్రీ కూడా. అండ్ ఈ శారీ కూడా మనకి 400 రూపీస్ పడుతుందండి ఈ కలెక్షన్ అయితే. ఇది మీకు వచ్చేసేసి 400 రూపీస్ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఈ శారీస్ కూడా మీకు ఏదైనా నచ్చితే నాకు వాట్సాప్ చేయండి. మీ ఫస్ట్ ఈ శారీ వచ్చి ఎల్లో కలర్ అండ్ ఇది వచ్చేసేసి light blue colour, sky blue and baby pink yellow colour. దీంట్లో కూడా మీకు ఏదైనా నచ్చితే నాకు వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చి మనకి 400 రూపీస్ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి స్మాల్ ఫ్లవర్స్ ఉన్నదండి జార్జెట్ షిఫాన్ లో. అండ్ ఇది కూడా జారా కలెక్షనే. దీంట్లో కూడా మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో ఏ శారీ అయినా నచ్చితే నాకు వాట్సాప్ చేయండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. మీరు షిఫాన్ శారీ, డైలీ యూస్ శారీస్ అంటే ఏముంది 350 300లో వస్తుంది అనుకుంటారు, అది కాదని. చాలా బిగ్ శారీ ఇది. అండ్ శారీ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. దీని కలర్స్ వచ్చి ఇది నేరేడు పండు రంగు, ఇది వచ్చేసేసి మనకి light green colour, maroon colour and blue colour. దీనికి మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది శారీస్. ఇది ఆఫీస్ వేర్ కి బాగుంటుంది, డైలీ వేర్ కి బాగుంటుంది. చాలా సాఫ్ట్ శారీస్ అండి. మొత్తం జారా కలర్ షిఫాన్ శారీస్ మొత్తం సాఫ్ట్ కలర్సే, సాఫ్ట్ సాఫ్ట్ క్లాత్ అండి ఇది మొత్తము. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి పంపండి. దీని ప్రైస్ కూడా మాకు 400 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఈ సింగిల్ శారీ అయితే మాత్రం ఎక్స్ట్రా అమౌంట్ పడుతుంది, 2 శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి జారాలోనే ఫ్లవర్స్ శారీస్ అండి. అండ్ ఇది వచ్చేసేసి ఫస్ట్ మీరు చూస్తుంది ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కి గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చున్నాయి. నెక్స్ట్ వచ్చి కృష్ణ బ్లూ రంగు and dark blue and last one red colour. దీంట్లో కూడా 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా మనకి 400 పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇది కూడా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది జారాలోనండి. ఇది 350 రూపీస్ మాత్రమే పడుతుంది. ఎందుకంటే 400 రూపీస్ శారీస్ చాలా సాఫ్ట్ వస్తుంది, ఒరిజినల్ షిఫాన్ శారీస్ అన్నమాట. ఇది కొంచెం రఫ్ యూస్ కి యూజ్ అవునట్టు ఉంటుంది, కానీ ఈ శారీస్ కూడా బాగుంటాయి. ఇది 350 రూపీస్ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి ఈ శారీస్. దీంట్లో వచ్చి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీస్ వచ్చి 350 పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇది red colour, green and blue colour. ఈ శారీస్ లో మీకు ఏదైనా నచ్చితే నాకు వాట్సాప్ చేయండి. అండ్ జారాలోనే నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. అండ్ ఫ్లవర్ డిజైన్ అండి, బ్లూ కలర్ ఫ్లవర్ డిజైన్, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా. ఇది మీరు చూస్తుంది నావీ బ్లూ అండ్ నెక్స్ట్ చూసేది green, dark green and third one వచ్చేసేసి బ్రౌన్ కలర్ అండి, కాఫీ బ్రౌన్ అంటారు కదా అది. ఈ 3 కలర్స్ దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా 400 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. మీకు ఏదన్నా శారీ నచ్చితే నాకు వాట్సాప్ చేయండి ఫోటో తీసుకొని. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
ఏదన్నా సరే వాట్సాప్ చేయండి, నేను మీకు ఎన్ని వెరైటీస్ కావాలన్నా చూపిస్తాను. దీంట్లో ఇంకొక వెరైటీ అండి ఇది. ఈ శారీస్ కూడా మనకి 350 పడుతుంది అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి ఇవి. అండ్ దీంట్లో 4 to 5 colours available ఉన్నాయి. ఈ 5 కలర్స్ కూడా డార్క్ కలర్స్ ఏనండి. ఇది వచ్చి yellow, orange, pink, green, sky blue, నా ఇది Krishna blue, red and pink colour అండి. ఈ శారీస్ అన్నింటికి కూడా బ్లౌజ్ ఉంటుంది. Georgette saris, pure chiffon and georgette mixing saris అండి. ఇప్పుడు మీకు చూపించింది మొత్తం నేను. మీకు ఏదైనా నచ్చితే వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చి ₹350 extra shipping పడుతుంది.